ఒకప్పుడు పుత్రుడు గురించి రాసిన సుమతి శతకాన్ని ఈ కాలానికి తగ్గట్టు, ట్రెండ్కి తగ్గట్టు కొంచెం మనం కూడా మార్చుకోవలసిన అవసరం ఉంది. అదేంటంటే పుత్రికోత్సాహము తండ్రికి పుత్రిక జన్మించినప్పుడే పుట్టదు. జనులా పుత్రికను కనుగొని పొగడగా పుత్రికోత్సాహంబునాడు పుట్టును సుమతి అని మార్చుకుందాం. అయితే ఈ శతకం జగన్ పుత్రికలకు సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఆయన పుత్రికోత్సాహంలో మునిగి తేలుతున్నారు. కుమార్తె సాధించిన ఘనతపై జగన్ దంపతుల ఆనందం మాటల్లో చెప్పడానికి వీలు కావడం లేదు. జగన్ చిన్న కుమార్తె వర్ష ప్రపంచ ప్రతిష్టాత్మక కింగ్స్ కాలేజ్ నుంచి మాస్టర్ ఆఫ్ సైన్స్ కోర్సులో ఫైనాన్స్ విభాగంలో పట్టా అందుకున్నారు. ఈ సందర్భంగా కుమార్తె వర్షారెడ్డికి జగన్, భారతి దంపతులు అభినందనలు తెలిపారు. ఈ మేరకు ట్విట్టర్లో హ్యాపీ ఫ్యామిలీ ఫోటో ఒకటి పోస్ట్ చేశారు. కంగ్రాచ్యులేషన్స్, లండన్లోని ప్రతిష్టాత్మకమైన కింగ్స్ కాలేజ్ నుంచి పట్టభద్రురాలు కావడమే కాదు, డిస్టింక్షన్లో ఉత్తీర్ణత సాధించినందుకు చాలా గర్వంగా ఉంది. ఆ దేవుడి ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉండాలి అని ఆ పోస్ట్లో తన ఆనందాన్ని మాటల్లో రాసుకున్నారు జగన్. చిన్న కుమార్తె వర్ష గ్రాడ్యుయేషన్ పట్టా అందుకున్న సందర్భంగా తన ఫ్యామిలీతో దిగిన ఫోటోను ఆయన పోస్ట్ చేశారు.